ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడాలనుకుంటే ఆ, చాలా పచ్చపత్రికలు, టీడీపీ, జనసేన, అంత- కొంతమంది ఉద్యోగస్తులు ఆ, అభివృద్ధి ఏం జరుగుతుంది, అభివృద్ధి ఏం జరుగుతుంది, అంత సంక్షేమం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సంక్షేమం అంటే కొంతమంది బిలో పవర్టీ లేని వాళ్ళకి, వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళకి ఆసరాగా, తోడుగా, ఒక పెద్దింటి ఒక పెద్ద కొడుకుగా ఆయన తోడుగా ఉంటున్నాడు. అది సంక్షేమం. ఇక డెవలప్మెంట్ గురించి చూస్తే మనది కొత్తగా రా- ఏర్పడిన రాష్ట్రం. ఇప్పటివరకు తెలంగాణ నుంచి రావాల్సిన డబ్బులు ఇంకా రాలేదు. అయినప్పటికీ మనకున్న రిసోర్స్ని చూసుకుని, అంటే మన తీర ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. సో మనకి ఆ, ఇవన్నీ మన పోర్టులన్నీ కట్టడం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. మరింత త్వరితగతిన పనులు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ విధంగా మన పోర్టులు కట్టుకుని వాణిజ్యం అంతా ట్రేడింగ్ అంతా చేసుకుని మనకి ఎకానమీ బాగా డైలెటెడ్గా చూస్తున్నారు. సో అది వన్ ఆఫ్ the development. అంతేకాకుండా మెడికల్ కాలేజీలు చాలా వాటికి పర్మిషన్ తీసుకొచ్చారు, అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా అన్ని A C manufacturing companies, pharmaceutical companies, ఎన్నో కంపెనీస్, టైర్లు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చాలా వచ్చినాయి. వీటన్నిటితో పాటుగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అందరినీ తీసుకొచ్చి ఎంఓయూలు సైన్ చేసే లక్షల కోట్లు, జిందాల్ అంటే రిలయన్స్ అంబానీ కానీ అందరూ తీసుకొచ్చి వైజాగ్లో మీటింగ్లో పెట్టి పారిశ్రామిక సదస్సులో సంతకాలు చేశాడు, చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు హయాంలో యుఎస్లోకి వెళ్ళి వర్షంలో నడుచుకుని బిల్డప్లు ఇచ్చుకుని పచ్చపత్తులు రాసుకుని వాళ్ళ మనుషులతోటే డమ్మీ క్యాండిడేట్లు సంతకాలు పెట్టించాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి ఉన్న తేడా. ఇప్పుడు ఇప్పటికీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. చంద్రబాబు నాయుడు కుప్పంలోనే సీటు గతి లేదు, పవన్ కళ్యాణ్కి భీమవరం లేదు, గాజువాక రెండు లేవు. సో మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, సంక్షేమ ప్రభుత్వమే, రాజన్న రాజ్యం వస్తుంది. సో జై జగన్, జోహార్ వైఎస్ఆర్.